వరద బాధితులకు సొంతంగా అత్యధిక విరాళాలు ప్రకటించిన ఉప ముఖ్యమంత్రి pownkalyan. రాష్ట్రంలో గత ఐదు రోజుల నుంచి కురుస్తున్న వర్షాల నేపథ్యంలో అనేక గ్రామాలు ముంపుకు గురవటం చాలా బాధాకరమని gurajala నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త కటకం అంకారావు అన్నారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు బాధితులకు న్యాయం జరిగేలా చూడటం, అందరికీ భోజనాలు అందించడం, అర్ధరాత్రి వేళ కూడా బాధితుల్ని పరామర్శించడం నిజంగా హర్షించదగ్గ విషయమని ఆయన అన్నారు. అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pownkalyan రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఆరు కోట్ల రూపాయలు తన సొంత సంపాదన నుంచి సొమ్మును వరద బాధితులకు విరాళంగా ప్రకటించిన సంగతి వైసీపీ నాయకులకు తెలియలేదు. అందుకే గత రెండు రోజుల నుంచి కూడా వైసీపీ నాయకులు pownkalyan ఎక్కడా అని బాధితులను పరామర్శించారా అని ప్రశ్నించే వారికి ఒక ప్రెస్ మీట్తోనే ఆయన సమాధానం ఇచ్చారన్నారు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు గడుస్తున్న పాలకులు ప్రభుత్వ ఖజానా నుంచి సొమ్ము ఖర్చు చేయటం చూశామే కానీ తన సొంత నిధులు ఖర్చు పెట్టడం ఎక్కడైనా చూశామా అని ఆయన అన్నారు. ఆరు కోట్ల రూపాయలు తన సొంత డబ్బులు మంజూరు చేయటం ప్రజల పట్ల ఆయనకున్న చిత్తశుద్ధిని తెలియచేస్తుందన్నారు. ఆయన నేతృత్వంలో జనసేన పార్టీ పనిచేయటం చాలా గర్వంగా ఉందని ఆయన తెలిపారు. శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గత రెండు రోజుల క్రితం పది ట్రైన్లు అధిక వర్షాల వల్ల రూట్ మళ్లిస్తే ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా యుద్ధ ప్రాతిపదికన పదివేల మందికి భోజన సదుపాయాలు, ఫ్రూట్స్ పంపిణీ చేయటం జరిగిందన్నారు. రాష్ట్రంలో chandrababu నాయుడు, పవన్ కళ్యాణ్ల నేతృత్వంలో పోలవరం, అమరావతి పూర్తి చేసుకుని రాష్ట్రాన్ని బంగారు భవిష్యత్తులో నడిపిస్తారని అన్నారు. యరపతినేని శ్రీనివాసరావు సారథ్యంలో gurajala నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామన్నారు. వైసీపీ నాయకులు చేతనైన సహాయాన్ని ప్రభుత్వానికి అందచేయాలే తప్పితే విమర్శలు చేయటం సరైన పద్ధతి కాదని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా గత ఐదు రోజుల నుంచి కూడా అకాల వర్షాల వల్ల అనేక గ్రామాలు ముంపుకు గురయ్యాయి. అందులో భాగంగా విజయవాడ నగరం మరీ పూర్తిగా కూడా నీట మునిగిన విషయం మనందరికీ తెలిసిందే. సాక్షాత్తు ముఖ్యమంత్రి వర్యులే రంగంలో దిగి అర్ధరాత్రి వేళను కూడా లేకుండా బాధితుల దగ్గరికి వెళ్ళి వారందరినీ పరామర్శిస్తూ భోజన సదుపాయాలు కల్పిస్తున్నటువంటి వ్యక్తి శ్రీ నారా chandrababu నాయుడు గారు. నిజంగా ఈ వయసులో ఆయన పరిపాలన ఏ విధంగా ఉందో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదే మాదిరిగా గత రెండు రోజుల నుంచి కూడా వైసీపీ నాయకులు ఉప ముఖ్యమంత్రి వర్యులు pownkalyan గారు ఎక్కడా అని మాట్లాడినటువంటి మాటలకి ఈ రోజు pownkalyan గారు ఒకే ఒక ప్రెస్ మీట్ తో వాటన్నిటి కూడా స్వస్తి పలికారు. pownkalyan గారు ఆ బాధితులను పరామర్శించడానికి వస్తే అక్కడ ఒక్కసారిగా అభిమానులు కావచ్చు, జనసేన నాయకులు కావచ్చు, సైనికులు కావచ్చు పెద్ద ఎత్తున రావటం, అక్కడ బాధితులకు ఇబ్బందికరమైనటువంటి వాతావరణం నెలకొనిద్దనే అధికారుల యొక్క మాటని నేను దృష్టిలో పెట్టుకునే నేను అక్కడ రావలేదని కూడా ఆయన pownkalyan చాలా స్పష్టంగా చెప్పారు. అదే మాదిరిగా భారతదేశం చరిత్రలో స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు కావస్తున్నప్పటికీ కూడా ఏ రాజకీయ నాయకుడిని కూడా తన ప్రభుత్వ ఖజానా నుంచి సొమ్మును ఖర్చు చేయడం చూసినా తప్పితే తన సొంత నిధుల్ని అటు తెలంగాణకి కోటి రూపాయలు, మన ఆంధ్రప్రదేశ్కి కోటి రూపాయలు సీఎం సహాయ నిధికి ఇవ్వడంతో పాటు తను పంచాయతీరాజ్ మినిస్టర్ని పంచాయతీలు చాలా గ్రామాలు ముంపుకి గురయ్యాయి, ఖచ్చితంగా నా బాధ్యత కూడా ఇందులో ఉందని నాలుగు వందల గ్రామాలకి ఒక్కొక్క గ్రామానికి లక్ష రూపాయల చొప్పున నాలుగు కోట్లు రిలీజ్ చేశాడంటే నిజంగా కూడా ఇది చాలా పెద్ద విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, జనసేన పార్టీలో పనిచేస్తున్నందుకు ఈ రోజు నేను నిజంగా కూడా చాలా గర్వపడతా ఉన్నాను. భవిష్యత్తులో pownkalyan గారి నేతృత్వంలో, chandrababu గారి నేతృత్వంలో అటు అమరావతిని పూర్తి చేస్తాం, పోలవరాన్ని పూర్తి చేస్తాం, రాష్ట్రాన్ని బంగారు భవిష్యత్తు రూపంలో ముందుకు తీసుకెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే మాదిరిగా gurajala నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారు కూడా గత రెండు రోజుల క్రితం ఈ అకాల వర్షాల వల్ల రైలు పట్టాల ట్రాక్ తప్పడంతో పది రైళ్లు కూడా నడికుడి జంక్షన్ వైపు మళ్లిస్తే ఇమీడియట్ గా యుద్ధ ప్రాతిపదికన వారందరికీ కూడా ఆహార సదుపాయాలు ఏర్పాటు చేయాలని ఆయన పిలుపు మేరకు అందరూ కూడా నడికుడి జంక్షన్ చేరుకొని దాదాపు పదివేల మంది పైచీలకు భోజన సదుపాయాలు, ఫ్రూట్స్, పండ్లు, పాలు ఇవ్వడం కూడా మనందరం ప్రత్యక్షంగా చూసాం. నిజంగా కూడా చాలా గొప్ప విషయాలు. ఇక్కడ ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి విషయాలు ఇవన్నీ కూడా. ఈ gurajala నియోజకవర్గాన్ని యరపతినేని శ్రీనివాసరావు గారి సారథ్యంలో ఖచ్చితంగా ఐదు సంవత్సరాల్లో కూడా అన్ని సమస్యలు క్లియర్ కట్ గా తీరుస్తాం. ఒక మోడల్ నియోజకవర్గాన్ని కూడా ఈ నియోజకవర్గాన్ని ఆయన సారథ్యంలో మేము ముందుకు తీసుకెళ్తాం ఈ సందర్భంగా తెలియజేస్తూ వైసీపీ నాయకులందరికీ కూడా ఒకటే వినియోగించుకుంటా ఉన్నాను. ప్రస్తుత ఆంధ్ర రాష్ట్ర పరిస్థితిలో ఈ వర్షాల వల్ల అనేక ప్రాంతాలు దెబ్బతిన్నాయి. మీరందరూ కూడా వీలైతే చేతైన సహాయం చేసి బాధితులకు అండగా నిలవండి. సీఎం ఫండ్ కి మీ యొక్క సొంత ఖజానాను అమౌంట్ ని పంపించండి, అంతేగాని విమర్శలు చేయడం కూడా పద్ధతిగా హెచ్చరిస్తా ఉన్నాం. ఖచ్చితంగా మేము ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీలు నిలబెట్టుకుంటాం. సూపర్ సిక్స్ మేనిఫెస్టోలో ఉన్నటువంటి అన్ని హామీలు కూడా నిలబెట్టుకుని భవిష్యత్తులో ఏపీ పరిపాలన విధానం ఈ విధంగా ఉండాలని కూడా ఉండే విధంగా మేము ముందుకు తీసుకెళ్తాం ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ కూడా మరొక్కసారి వినిపించుకుంటా ఉన్నాను. ప్రభుత్వానికి మీ యొక్క మీ యొక్క సహాయ సహకారాలు అందించి మన బాధ్యతని ముందుకొచ్చి నడుం బిగించి మన రాష్ట్రాన్ని మనమే కాపాడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.